డీబీ తాండా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. డీబీ తాండా ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటా నేను. మీ తాండా నుండి న్యూసెన్స్ కేసులు, గొడవలు కానీ ఏమీ రావద్దని కోరుకుంటా. మీ ప్రజలందరూ నాకు అట్లనే సహకరిస్తారని ఆశిస్తున్నా. ఈ హెల్మెట్స్ ఇచ్చే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, యాక్చువల్గా నిన్ననే నిన్న ఒక అమ్మాయి, చిన్న పాప బర్త్డే అని చెప్పేసి చాలామందికి హెల్మెట్స్ పంపిణీ చేసింది, హెల్మెట్స్ లేని వారికి. నాకు నరేందర్ ఫోన్ చేసి చెప్పగానే ఆ అమ్మాయి గుర్తొచ్చింది. ఇవాళ ఆ పాపని పిలిపించి సిపి సార్ చాలా అప్రిషియేట్ చేశారు. సార్ ఆ పాపతో ఫోటో దిగి పేపర్లో కూడా వచ్చింది, మీరు చూసే ఉంటారు. హెల్మెట్స్ పంపిణీ చేయడం అంటే ఇట్లాంటి కార్యక్రమాలు జనాలకి, జనాల్లో మార్పు తెచ్చే కార్యక్రమాలు ఇవి చాలా మంచివి. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకేమైనా ఉంటే ఎంకరేజ్ చేయండి, దానికి మేము కూడా సహకరిస్తాం. మా పోలీస్ వారి సహకారం లా అండ్ ఆర్డర్ని కాపాడడంలో, ప్రజల్లో శాంతి భద్రతలు కాపాడడంలో ఎప్పుడూ ఉంటుంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చెప్పుకోండి, సరేనా? మా సైడ్ నుండి హండ్రెడ్ పర్సెంట్ ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. డీబీ తాండా నుండి ఎప్పుడైనా హండ్రెడ్ డైల్ వచ్చినప్పుడు పోలీసులు రాకుండా ఉన్నారా? ఉన్నారా? డీబీ తాండా నుండి ఎప్పుడు హండ్రెడ్ డైల్ వచ్చినా కూడా మా పోలీసుల్ని పంపించకుండా ఉండను. నైట్ ఏ టైం అయినా కూడా పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు ఈ టైం అయినా కూడా కానిస్టేబుల్స్ని పంపిస్తా. అంటే మీ తాండా పైన అంత కాన్సన్ట్రేషన్ ఉంది నాది. ఎందుకంటే తాండా లాస్ట్ ఉంది, అటు పోతే మళ్ళీ భీమ్గల్ ఉంది, బార్డర్ ఏరియా. సో కాపాడుకోవాల్సిన, తాండాని కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది. మళ్ళీ బయట పీపుల్ని ఇన్వాల్వ్ అవ్వనివ్వను, భీమ్గల్ వాళ్ళని ఇన్వాల్వ్ అవ్వనివ్వను దీంట్లో. జనాలందరూ గొడవలు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలనేదే నా ఆశయం. ఇప్పుడు ఈ హెల్మెట్స్ ఆ పంపిణీ చేసే ఈ యూత్ యూత్ పేరేంటండి?
Gandhi Gandhi Gandhi
Gandhi Gandhi association Gandhi association leader Sriram Gangadhar గారు ఒకసారి ముందుకు రండి.
చప్పట్లు గట్టిగా.
ముందుగా శ్రీరామ్ గంగాధర్ గారికి చాలా thanks. మీరు తీసుకున్న ఈ ఇనిషియేషన్, మీలో ఇట్లాంటి ఆలోచన వచ్చినందుకు నిజంగా I really appreciate, మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇలాంటి ఆలోచనలు ఇంకా బయటికి రావాలి. సరే, వీళ్ళు ఒక టెన్ హెల్మెట్స్ పంచుతున్నారు కదా, వీళ్ళని చూసి వీళ్ళు ఎందుకు పంచుతున్నారు హెల్మెట్స్ అనేది మైండ్లో పెట్టుకొని డీబీ తాండా ప్రజలు ఎవరికైతే టూ వీలర్స్ ఉన్నాయో వారందరూ కూడా హెల్మెట్స్ కొనుక్కొని మీ జాగ్రత్తల్లో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నా. ఇంకొకటి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, మైనర్ డ్రైవింగ్ చేయొద్దు, తాగి బండ్లు నడపొద్దు. నాకు పట్టుబడ్డారు అంటే నేను వదలను. స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఇంకా డిలే చేయడం మంచిది కాదు, ఆ చీకటి అవుతుంది, ఆ ఫొటోస్ కూడా సరిగ్గా రావు.
ये दस हेलमेट एक दी मन क्या भी है यूज कराना उधर जाने में बचाड़े तो సంతోషం. అయితే లక్కీ డ్రా పది చిట్టీలు కాడరేజ్ పది హెల్మెట్లు. ఫస్ట్ చిట్టి మోహన్ చత్రు, మోహన్ చత్రు ఒకవేళ నరత ఉందా घरे कोणी रते लिहिलं नेवर ढियार कोणी మోహన్ చత్రు
శ్రీనివాస్, డి శ్రీనివాస్,
సన్ ఆఫ్
నర్సా.
శ్రీనివాస్ నర్సా. एक बार గట్టిగా చప్పట్లు. విక్రమ్ రాథోడ్ సన్ ఆఫ్ గణేష్. గట్టిగా చప్పట్లు. శ్రీనివాస్ సన్ ఆఫ్ తారియా, శ్రీనివాస్ తారియా. అయితే మన మోహన్ చత్రు వచ్చి.